కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ పథకాన్ని చూసి ఆకర్షితులై యువత కాంగ్రెస్ పార్టీలో చేరడం హర్షణీయమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు బీఆర్ఎస్ నాయకుడు కాసర్ల అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో శనివారం ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఆది శ్రీనివాస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అరుణ్ కుమార్ మాట్లాడారు. ముంపు గ్రామాల సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వంతో తీరుతాయన్న నమ్మకంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని అన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న తనకు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి కృషి చేసిన రుద్రవరం గ్రామ కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలకు ఆకర్షితులై యువత కాంగ్రెస్ పార్టీలో చేరడం హర్షణీయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ, వన్ టైం సెటిల్మెంట్ చేసి రైతుల కళ్లలో ఆనందం నింపిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, రుద్రవరం గ్రామ శాఖ అధ్యక్షుడు తాడెం శ్రీనివాస్, కత్తి కనకయ్య, రుద్రవరం తాజా మాజీ సర్పంచ్ ఊరడి రామరెడ్డి, తాజా మాజీ ఎంపీటీసీలు గల్లిపల్లి సువర్ణస్వామి, బాసర శేఖర్, వనపర్తి దేవరాజు, వంకాయల భూమయ్యతో పాటుగా రుద్రవరం కాంగ్రెస్ నాయకులు, విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రవరం గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి అలాగే విశ్వబ్రాహ్మణ సంఘం నుండి సుమారు ముప్పై మందిని ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో అలాగే మండల అధ్యక్షులు కనకన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నాకు ఈ కాంగ్రెస్ పార్టీలోకి అన్న ఇట్లా అనగానే నాకు అన్నిటికీ సహకరించిన మన సామన్న గారికి, రామన్న గారికి, తాడెం సీనన్న గారికి, అలాగే భూమయ్య గారికి, అందరికీ ఉత్తం సీనియర్ కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ప్రోత్సహించండి, కాంగ్రెస్ పార్టీలోకి రండి. మనం అందరం కలిసి మన గ్రామాలు బాగు చేసుకుందాం, మన మనకు సమస్యలను పరిష్కరించుకుందామని చెప్పి తెలియజేస్తూ మీకు మరొకసారి వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే రుద్రవరం గ్రామ శాఖ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీరు కష్టపడండి, పనిచేయండి. స్థానిక ఎలక్షన్లలో సీనన్న గారు ఎవరి పేరు సూచించినా వారికి నిజంగా చెప్తా ఉన్నా వందల వేల మెజార్టీతో గెలిపించే ఉద్దేశంలో మీరందరూ కృషి చేయాలి. మనకున్నటువంటి సమస్యలను కూడా మనం నెరవేర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ ప్రత్యేకంగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు అన్నగారు మా
ఈ విధంగా రైతు రుణమాఫీ చేసి వన్ టైం సెటిల్మెంట్లో వాళ్ళ పాస్ పుస్తకాలు విడుదల చేయబోతున్న ఘనత ఒక రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు పద్దెనిమిదో తేదీన మాఫ్ అయింది. ఈ నెల ఆఖరి వరకు ఒక లక్ష ఒక రూపాయి నుంచి ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు మాఫ్ అవుతుంది. ఆ తర్వాత ఆగస్టులో ఒక లక్ష ఒక రూపాయి నుంచి రెండు లక్షల రూపాయలు లోపల వారికి వన్ టైం సెటిల్మెంట్ కింద రుణమాఫీ చేసి వాళ్ళ పాస్ పుస్తకాలు విడుదల చేయించి మళ్ళీ కొత్తగా రుణాలు తీసుకునే అవకాశాన్ని ఇలాంటి చక్కటి అవకాశం ఇచ్చిన సందర్భంలో ఈ విధంగా యువకులు సంఘాల వారిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా రావడం, శ్రీ సోనియా గాంధీ నాయకత్వాన్ని, శ్రీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ ఇచ్చిన మాట రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకున్నాడు. మళ్ళీ భట్టి విక్రమార్క గారు ఈరోజు అండగా నిలబడ్డ సందర్భంలో ఈ విధంగా రావడం హర్షించదగ్గ విషయంగా భావిస్తూ, ఇంకా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికను విజ్ఞప్తి చేస్తున్న పేదల పక్షపాత అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడాలి. కాంగ్రెస్ పార్టీ కలకాలం ఉండి ప్రజా సంక్షేమం అందే విధంగా మరి ముందుకు తీసుకుపోయేటువంటి అవకాశంకు మీరు అందరూ మద్దతు ఇవ్వాలని కోరుతూ, ఇంకా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసుకునేది ఉంది. మహిళలకు ఎవరికైతే పెన్షన్ లేదో రెండు వేల ఐదు ఇద్దాం అనుకుని ఇచ్చుకునేది ఉంది. ఒకటి తర్వాత ఒకటి. గతంలో గతంలో ధనిక రాష్ట్రం అని చెప్పి బీఆర్ఎస్ చేతిలో పెడితే ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన సందర్భం మీ అందరూ కూడా చెప్పినాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని సంపదను, మన విలువైన సంపదను ఆడంబరాల కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం అదైతే, మన విలువైన సంపదను పైసా పైసా కూడబెట్టి మళ్ళీ పేదల సంక్షేమాని కోసం ఇస్తున్నటువంటి సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్, ఈ సర్కార్ గతంలో రాజశేఖర్ లాగా. కాబట్టి ఒకటికొకటి అన్ని మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు పోతామన్నమాట ఈ సందర్భం తెలియజేస్తూ, మరోసారి ఈరోజు ఈ పార్టీలో చేరడానికి కోసం సహకరించినటువంటి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కనిక కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు మిత్రులు శ్రీనివాస కానీ, సువర్ణ స్వామి ఎంపీటీసీ గారికి, రామరెడ్డి కానీ, అదేవిధంగా కత్తి కనికైన కానీ, దేవరాజు కానీ చాలామంది పెద్దలు ఈరోజు ఎక్స్ ఎంపీటీసీ మన కాంటెస్ట్ ఎంపీటీసీ ఉన్నటువంటి మాజీ ఎంపీటీసీ భూమయ్య కానీ చాలామంది పెద్దలు అర్బన్ మండల కాంగ్రెస్ సంబంధించిన నాయకత్వం కూడా ఉంది. వాళ్ళందరూ కూడా ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా ఆయా గ్రామాల్లో ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా నిలబడి ప్రజా సంక్షేమాలు అందే విధంగా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని అధిగమించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరోసారి వేముల అర్బన్ మండల కాంగ్రెస్కు, రుద్రవరం గ్రామ కాంగ్రెస్కు అభినందనలు అందజేస్తాను. అందరికీ శుభాకాంక్షలు.